హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మన రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, ఇల్లుతో పాటు ఇంట్లో డోర్ మ్యాట్స్, బెడ్షీట్స్ అన్నీ కూడా క్లీన్ చేసి వాష్ చేసుకుంటూ ఉంటారు కదా. మనం డోర్ మ్యాట్స్ అనేది ఎక్కువగా మురికి అనేది పట్టేస్తూ ఉంటాయి. వాటిని వాష్ చేయడం పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనం ఎప్పుడు డోర్ మ్యాట్స్ వాష్ చేసినా సరే తప్పకుండా హాట్ వాటర్లోనే, అంటే గోరువెచ్చని వాటర్లో చేసుకోవాలి. ఇందులో గోరువెచ్చని వాటర్ తీసుకొని ఒక స్పూన్ సర్ఫ్, ఒక స్పూన్ బట్టల సోడా, అలాగే కొంచెం ఫ్లోర్ క్లీనర్, వీటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ డోర్ మ్యాట్స్ అన్నిటిని అందులో వేసి ఒక 20 మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనము బ్రష్తో రుద్దాల్సిన పని లేదు, మళ్ళీ తీసి ఉతకాల్సిన పని లేదు. జస్ట్ ఈ వాటర్లో 20 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. 20 మినిట్స్ తర్వాత తీసి నార్మల్ వాటర్తో ఒక 2 టైమ్స్ కనుక వాష్ చేసాము అనుకోండి, ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడు ఎగ్స్ తెచ్చుకున్నా డజన్, హాఫ్ డజన్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఎగ్స్ ఎక్కడైనా కవర్లో పెట్టి పెట్టేసాము అనుకోండి, పిల్లలు ఉన్నారు అనుకోండి, మరీ జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఒక్కసారి లాగినా అన్నీ పడిపోతాయి, అంతా వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ అవ్వకుండా పడిపోకుండా సేఫ్టీగా ఉండాలి అంటే ఆన్లైన్లో చాలా రకాల కంటైనర్స్ అయితే దొరుకుతాయి. మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు అవి, అలాగే ఒక 2-3 వాటర్ బాటిల్ క్యాప్స్, మనకి ఎన్ని ఎగ్స్ ఉంటాయో అన్ని వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని ఇలా 2 in 1 plaster back side stick చేసేసి బాక్స్లో ఇలా మంచిగా కనుక స్టిక్ చేసి మూత పెట్టి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇంట్లో పిల్లలున్నా మనకైనా ఎప్పుడైనా మిస్ అయ్యి చేయి జారి పడ్డా సరే ఎగ్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే గోల్డ్ కానీ ఏదైనా చైన్స్ కానీ ఇలా నల్ల పూసలు కానీ వేసుకున్నప్పుడు హుక్ కనుక కొంచెం లూజ్గా ఉన్న టెన్షన్ అయితే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి వేసేటప్పుడు అయితే ఒకటికి 10 సార్లు అయితే ఆలోచిస్తూ ఉంటాం, వాళ్ళు ఎక్కడైనా పడిపోతుంది, పడేస్తారేమో అనేసి. అలాంటి ప్రాబ్లం అవ్వకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మనకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ ఇలాంటి హుక్ అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని తీసి ఈ హుక్ మధ్యలో పెట్టి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, గోల్డ్ చైన్ అయితే అస్సలే ఊడిపోదు, హుక్ అనేది గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఈవెన్ చిన్నపిల్లలకి వేసిన వాళ్ళ వెనక మనం తిరగాల్సిన పని లేకుండా ఇలా చేసాము అనుకోండి, మనకి వాళ్ళకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనం నిత్య దీపారాధన చేసినప్పుడు హారతి కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటాము. ఇలా కర్పూరం వెలిగించినప్పుడు ఏంటంటే చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాము అనుకోండి, అలానే ప్యాకెట్లో పెట్టి పెట్టాము అనుకోండి, అవి తొందరగా కరిగిపోతూ ఉంటాయి. అలా కరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్లో వేసుకొని అందులో స్మెల్ పోకుండా ఉండాలి అంటే కొన్ని బియ్యము అలాగే ఒక 2-3 మిరియాలు వేసి గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది, స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. మెయిన్గా ఈ కర్పూరం అనేది ఎంత గాలి తగిలితే అంత తొందరగా కరిగిపోతుంది. మెయిన్గా గాలి తగలకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టిప్, ఈ పండగకి ఇల్లంతా క్లీన్ చేస్తాము. క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో రూమ్ ఫ్రెషనర్స్ కానీ చాలా రకాల ఫ్రెషనర్స్ అయితే పెడుతూ ఉంటారు. అదేది అవసరం లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా మన దగ్గర ఉన్న వాటితో ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని ఇలా ప్లాస్టిక్ బౌల్ అయితే బెస్ట్, ఎందుకంటే అది యూజ్ అండ్ త్రోగా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి. ఇలా ఒక 2 or 3 spoons salt అయితే తీసుకోవాలి. నేనైతే జస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. నార్మల్ సాల్ట్ ఉంటే నార్మల్ సాల్ట్, లేదు అనుకుంటే రా సాల్ట్ అనేది తీసుకోవచ్చు. గల్లుప్పు అయితే ఇంకా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందులోనే కొంచెం మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ అనేది వేసుకోవాలి. కంఫర్ట్ లేకపోతే మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనం బట్టలు మంచి స్మెల్ కోసం చాలా రకాలుగా వాడుతూ ఉంటారు కదా, అది ఏదైనా వాడుకోవచ్చు. ఇందులో ఒకవేళ డెటాల్ ఉన్నా డెటాల్ అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం షాంపూ, తర్వాత ఒక 4-5 లవంగాలు ఇలా పైన పెట్టుకోవాలి. లవంగాలు అలాగే కంఫర్ట్ ఈ రెండు ఫ్లేవర్స్ అనేది మంచిగా ఉంటాయి కాబట్టి ఇంట్లో బ్యాడ్ స్మెల్ అయితే రిమూవ్ చేసేస్తాయి. తర్వాత మూత పెట్టేసి మనం ఇంట్లో కానీ వాష్రూమ్స్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా సరే ఇది 15 to 20 days వరకు ఈ స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి తప్పకుండా చేంజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాము. మళ్ళీ నెక్స్ట్ డే ఏదైనా ఫంక్షన్ ఉంది, ఆ శారీకి ఆ డ్రెస్కి మ్యాచ్ అయ్యే నెయిల్ పాలిష్ పెట్టుకోవాలి అంటే ఈ నెయిల్ పాలిష్ని రిమూవ్ చేయాలంటే కంపల్సరీ నెయిల్ రిమూవర్ అయితే ఉండాలి. ఒకవేళ మన దగ్గర నెయిల్ రిమూవర్ కనుక అవైలబుల్గా లేదు, ఇన్స్టెంట్గా నెయిల్ పాలిష్ అనేది రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఆల్రెడీ ప్రీవియస్గా పెట్టుకున్న నెయిల్ కలర్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సేమ్ అదే నెయిల్ పాలిష్ మళ్ళీ దానిపైన ఒకసారి అప్లై చేసేసి ఇలా కాటన్తో కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మన దగ్గర నెయిల్ రిమూవర్ లేదు అనుకున్నప్పుడు ఆల్టర్నేట్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి, ఎందుకంటే మనకి నెయిల్ పాలిష్ అయితే చాలా మంచిగా రిమూవ్ అయిపోతుంది. నెయిల్ రిమూవర్ లేకపోయినా సరే ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, నెయిల్ పైన ఉండే నెయిల్ పాలిష్ అయితే చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా జర్నీలో కానీ చిన్న పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏదైనా ఫుడ్ కోసం ఇలాంటివన్నీ క్యారీ చేస్తుంటాం. ఏదైనా కట్ చేయాలి అన్నా ఏదైనా కావాలి అన్నా సిజర్స్ అయితే పక్కా క్యారీ చేస్తూ ఉంటాం కదా. సిజర్ని డైరెక్ట్గా కనుక హ్యాండ్ బ్యాగ్లో వేసాము అనుకోండి, అది షార్ప్గా ఉండడం వల్ల పిల్లలు కానీ మనం కానీ మిస్ అయ్యి హ్యాండ్ పెట్టాము అనుకోండి, ఇంజూరీ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలా ఇంజూరీ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఎడ్జ్కి ఒక పెన్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని ఫిక్స్ చేసేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, మనకి ఇంజూరీ అవుతుందన్న టెన్షన్ ఉండదు. మనం కానీ పిల్లలు కానీ ఈజీగా క్యారీ చేయొచ్చు. నైఫ్ అయినా సరే సీజర్ అయినా సరే ఇలాగా కనుక క్యారీ చేశారనుకోండి, మనకి పిల్లలకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, కామన్గా బూస్ట్, హార్లిక్స్, మిల్క్ పౌడర్స్ తాగుతారు. ఇలా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాము అనుకోండి, ఓపెన్ చేసిన వెంటనే ఒక 1 or 2 డేస్లోనే గడ్డ కట్టేస్తుంది, అంటే గాలి తగలడం వల్ల. అలా కొంచెం గాలి తగిలినా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత అందులో కొంచెం షుగర్ని వేసేసి ఇలా మంచిగా క్లోజ్ చేసేసాము. తర్వాత నైఫ్ని కొంచెం హీట్ చేసి కనుక క్లోజ్ చేసాము అనుకోండి, మనకి బూస్ట్ అనేది గడ్డకట్టకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఎక్కువ రోజులైతే వాడుకోవచ్చు. ఈవెన్ డబ్బాలో కూడా పెద్ద పెద్ద డబ్బాలు అయితే ఉంటాయి కదా, ఆ డబ్బాలు తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే ఆ డబ్బాలో కూడా కొంచెం షుగర్ అనేది యాడ్ చేసి మిక్స్ చేసి కనుక పెట్టాము అనుకోండి, కొంచెం గాలి తగిలితే గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. మెయిన్గా బూస్ట్, హార్లిక్స్ కొంచెం గాలి తగిలినా సరే మొత్తం గడ్డ అయితే కట్టేస్తుంది. ఒకవేళ గడ్డ కట్టింది అనుకోండి, దానికి కొంచెం షుగర్ అనేది యాడ్ చేసి మిక్సీలో ఒక రౌండ్ కనుక తిప్పుకున్నాము అనుకోండి, ఈజీగా పౌడర్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ టిప్, సంక్రాంతి వస్తుంది కదా, అందరు జర్నీ చేస్తూ ఉంటారు, సొంతూర్లకైతే వెళ్తూ ఉంటారు. చాలామందికి కార్ జర్నీ, బస్ జర్నీ అయితే పడదు. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఈ టిప్ ట్రై చేయండి. జర్నీ చేసేటప్పుడు వామిటింగ్స్ కానీ వామిటింగ్ సెన్సేషన్ కానీ రాకుండానైతే ఉంటుంది. ఇలా ఒక కాటన్ కర్చీఫ్ తీసుకొని లేదా కాటన్ క్లాత్ ఏదైనా తీసుకోవచ్చు. అందులో కొంచెం రా సాల్ట్, అలాగే పచ్చకర్పూరం, మంచి స్మెల్ రావడానికి జవాదు పౌడర్, వీటన్నిటిని వేసి మిక్స్ చేసేసుకొని దీన్ని మంచిగా మూటలా చుట్టుకోవచ్చు. లేదు అంటే పడిపోతుంది అన్న టెన్షన్ ఉంటే ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ వేసి ఆ స్మెల్ కనుక చూసాము అనుకోండి, జర్నీ మొత్తంలో మనకి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. మెయిన్గా బస్ జర్నీ, కార్ జర్నీ పడదు అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. పచ్చకర్పూరం, జవాదు పౌడర్ రెండు మంచి స్మెల్ ఉంటాయి కాబట్టి మనకి వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటాయి. మనం ఎన్ని అవర్స్ జర్నీ చేసినా సరే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఇలా మనము ఇంట్లో clutches, watches, bangles, safety pins అన్నీ ఒకే దగ్గర వేసి ఎక్కడో పెడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు ఏది కూడా టైంకి అయితే దొరకదు. అలా కాకుండా ఉండాలి, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈజీగా దొరకాలి అంటే వీడియోలో చూపించినట్టుగా సేఫ్టీ పిన్స్ని ఇలా పెట్టేసి మనం ఇలా బ్యాంగిల్ని అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత వీటికే మనం రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లచెస్ కానీ ఏదైనా చిన్న చిన్న చైన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. తర్వాత మన బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే మనకి వాల్కి ఇలా హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, మనం హ్యాంగ్ చేసాము అనుకోండి చాలా నీట్గా కనిపిస్తాయి, మనకి చాలా ఈజీగా కూడా దొరుకుతాయి.
హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, హ్యాంగర్కి కనుక.
ప్రతిసారి మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, బయటికి వెళ్ళేటప్పుడైతే మనకి ఏది కావాలన్నా కూడా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే పిల్లలు ఆడుతూ ఎక్కడో పడేస్తూ ఉంటారు కదా, ఇలా వాళ్ళకి అందకుండా కొంచెం హైట్లో కనుక దీన్ని హ్యాంగ్ చేసి పెట్టాము అనుకోండి, మనం బయటికి వెళ్ళినప్పుడైతే చాలా ఈజీగా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనకి పండక్కి ఇల్లుతో పాటు ఫ్రిడ్జ్ అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే లిక్విడ్ ప్రిపేర్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది, నీట్గా కూడా అవుతుంది.
ఆ లిక్విడ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం వంట సోడా వేసుకోవాలి. అలాగే విమ్ లిక్విడ్, కొంచెం నిమ్మరసము, కావాలి అంటే మంచి స్మెల్ కోసం షాంపూ వేసుకోవచ్చు, వద్దు అనుకునే వాళ్ళు షాంపూని అయితే స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్తోనైతే లేదు టిష్యూ పేపర్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు. టిష్యూ పేపర్ అయితే వెంటనే తడిచిపోతుంది కాబట్టి కాటన్ క్లాత్ అయితే కొంచెం బెస్ట్గా కంఫర్ట్గా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. కాటన్ క్లాత్తో మనం ఫ్రిడ్జ్ మొత్తం కనుక ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఏదైనా మరకలు, కర్రీ మరకలు కానీ పిండి మరకలు కానీ ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా పడ్డా సరే ఈ లిక్విడ్తో క్లీన్ చేయడం వల్ల చాలా ఈజీగానైతే వదిలిపోతాయి. మనకు ఆన్లైన్లో ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతాయి. మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. దీన్ని ఓవెన్ కానీ ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ ఇలా అన్నీ క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. చాలా నీట్గానైతే కనిపిస్తుంది. ఇలా ఎవ్రీ 1 మంత్ ఆర్ 15 డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో బ్యాక్టీరియా, ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఫుడ్ ఐటమ్స్ అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్ని అయితే నీట్గా క్లీన్గా అయితే ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మెయిన్గా చిన్నపిల్లలు తినే ఫుడ్స్ కూడా పెడుతూ ఉంటాం కాబట్టి నీట్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం గ్యాస్ సిలిండర్ని అయితే ప్రతిరోజు గ్యాస్ అయితే వాడతాము. మనం సిలిండర్ తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు గ్యాస్ సిలిండర్ నుండి గ్యాస్ అయితే లీక్ అవుతుంది. అలా లీక్ అవుతుంది అనుకున్న టెన్షన్ ఉన్నప్పుడు సిలిండర్ రాగానే ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా పైన క్యాప్ ఓపెన్ చేసేసి ఆ హోల్లో కొన్ని వాటర్ కనుక పోసేసాము అనుకోండి, అందులో కనుక బుడగలు వచ్చాయి అనుకోండి, గ్యాస్ అనేది లీక్ అవుతుందని అర్థం. బుడగలు లేకుండా వాటర్ అనేది ఇలా స్టేబుల్గా ఉన్నాయి అనుకోండి, ఎలాంటి లీకేజ్ లేదని అర్థం. నెక్స్ట్ టైం సిలిండర్ తెచ్చుకున్నప్పుడు ముందుగా చెక్ చేసి తర్వాత సిలిండర్ని అయితే ఫిక్స్ చేసుకోండి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే.